కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం భారత స్వాతంత్ర చరిత్రలో సముచిత స్థానం కలిగిన ప్రదేశమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు వాడపల్లి ఆలయం వద్ద శుక్రవారం జరిగిన స్వాతంత్ర వేడుకల్లో ఆయన పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు ముప్ప మార్చి బ్రిటిష్ సైనికులు బ్రిటిష్ సేనాని ముస్తాఫర్ అలీఖాన్ తుపాకీ ఎదురుండి గుండె గుండె నదురుడి స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని రగల్చడానికి మహాత్మా గాంధీ చిత్రపదాన్ని ఆనాడు కళ్యాణోత్సవంలో రథోత్సవంలో రథం మీద పెట్టుకుని జాతీయ పతాకాన్ని ఎగరవేసి బ్రిటిష్ సైనికులు ముస్తాఫర్ అలీగా బెదిరించి రక్తం చెందించి స్వతంత్ర పోరాటం అసూలు పాసిన స్వతంత్ర సమర అందరికీ కూడా ఘనమైన హృదయపూర్వకమైన నివారణ పర్ణాభివనాలు చేస్తే వారికి తెలియజేసుకుంటూ ఉన్నాం వారి స్ఫూర్తిగా వారికి మనం నివారణ అర్పిస్తూ ఉన్నాం అటువంటి దివ్యక్షేత్రం అయినాడు దైవ భక్తులే కాదు దేశభక్తులు కూడా ఉన్నారని నిరూపించింది తర్వాత మన ఆనాడి మాజీ శాసనసభ్యులు గౌరణీయులు పెద్దలు శ్రీ ఎంవిఎస్ సుబ్బరాజు గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అక్టోబర్ రెండున ఈ యొక్క స్థపాన్ని ఆనాడు ఆనాడు మాజీ ముఖ్యమర్రి చెన్నారెడ్డి గారిని తీసుకొచ్చి ఆవిష్కరించారు ఇది ఒక ఘనమైన కీర్తి మన ఈ గ్రామానికి ఉంది కానీ కాలక్రమేణా దీని యొక్క చరిత్ర వాడపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్వాతంత్ర యోధుల చరిత్ర వాడపల్లి క్షేత్ర ఘనత స్వాతంత్రోద్యమం పోరాట స్ఫూర్తి ఈ గ్రామం ఏ విధంగా పాడుపంచుకుంది అనేది తెలియజేయడం కోసం ఈ స్వపాన్ని కూడా ఒక మాన్యుమెంట్ లా ఒక సెల్ఫీ పాయింట్ గా ఒక చక్కటి ప్రదేశంలో నిర్మించి దాన్ని అభివృద్ధి పరిచి నేటి తరానికి రాబోయే తరానికి తెలియజేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని నేను జిల్లా కలెక్టర్ గారితో అందరితో కూడా మాట్లాడటం జరిగింది వారు